యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో వందనాలండి. దేవుడి దినాన్న మనకు తెలియజేసిన మాట ఏంటో తెలుసండి? క్రీస్తుకు ప్రతి ఒక్కరూ లోబడి జీవించాలి అని తెలియజేస్తూ ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రతి ఒక్కరు లోబడి జీవించాలండి. ఎందుకు జీవించాలంటే ఆయన మరి వరుడిగా రాబోతున్నాడు. మనందరము కూడా వధువు అంటే ఒక సంఘముగా మనమున్నాం. మరి ఈ యొక్క వధువు సంఘము ఎత్తబడాలంటే ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మరి ఆయనకు లోబడి జీవించాలని ఆయన ఈ దినాన్న మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి అలాగూ జీవించి మరి ఆయన యొక్క నిత్యరాజ్యంలో మనం చోటు సంపాదించుకునే వారు ఉండాలని పరిశుద్ధాత్మ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.